హాయ్ అండి, ఈరోజు అయితే మా పిల్లలకి లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. వాళ్ళకైతే స్నాక్స్కి ఒక తక్కువగానే ఉన్నదనేసి మ్యాగీ అయితే చేసి పెట్టేశాను. అండ్ ఫుడ్కి ఏంటంటే స్వీట్ కార్న్ రైస్ చేశానండి. నార్మల్గానే ఆనియన్ టమాటో వేసేసి స్వీట్ కార్న్ వేసేసి ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే చాలు, ఫ్రై లాగే చేశాను అంతే. దాంట్లో ఏమీ వాటర్ లేదు, అది ఆల్రెడీ వాటర్ కంటెంట్ కనుక. అండ్ స్పైసెస్ అన్నీ అయితే యాడ్ చేసేస్తాము. దాని నెక్స్ట్ పన్నీర్ని ఫ్రై చేసి పై పైన వేసాను. అది మా అబ్బాయికి చాలా ఇష్టం అని చేశాను. లంచ్ బాక్స్ అయిపోయింది. ఇంటి దగ్గరికి అయితే నేను పొటాటో, పన్నీర్, కొత్తిమీర, ఆటలో కొంచెం కారం, ధనియా పౌడర్, కరియాపత్తి పౌడర్, ఏమైనా ఇంట్లో స్పైసెస్ ఉన్నవి, సాల్ట్ ఇవన్నీ వేసేసి నీట్గా దీన్ని చపాతీ పిండిలా కలిపేయాలండి. ఫస్ట్ ఇవన్నీ కలిపేయాలి, ఎందుకంటే పన్నీరు అండ్ ఆలు, బాయిల్డ్ ఆలు, అది బాయిల్డ్ ఆలు కనుక మనకు వాటర్ అనేది చాలా తక్కువ పడుతుందండి. సో దాంతో చపాతీలా చేసేయాలి అంతే, దానికి మించి ఇంకేమి కాదు. మా ఇంట్లో గీ ఉందనేసి పిల్లలకి గీ అయితే మంచిది కదని అయితే గీతో అయితే పెట్టాను. చాలా యమ్మీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వన్స్ పిల్లలకి ట్రై చేయండి. అండ్ హెల్త్కి కూడా మంచిది కదా. కాకపోతే పొద్దు పొద్దున ఇలాంటి టిఫిన్లు అంటే మనకే కొంచెం పని పడుతుంది, బట్ పిల్లల కోసం అయితే తప్పదు కదా. మా పిల్లలు అయితే యమ్మీ యమ్మీ అని మరీ తిన్నారండి, చాలా బాగుంటుంది.
రైట్కి వస్తుంది.
ఎలా ఉంది?
బాగుందమ్మా.